ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. నరసింహ శతకంలో తొంభైవ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో భక్తులందరికీ ఆ స్వామి అందుబాటులో ఉంటే నీ సొమ్ము ఏం పోతుంది అని అడుగుతున్నాడు. ఎందుకంటే మూర్ఖులమైనటువంటి మనము ఆ స్వామిని అసంపూర్ణమైనటువంటి భక్తితో సేవిస్తూ ఆ స్వామిని అడుగుతూ ఉంటాం. ఆ విధంగా అడగవద్దు అని శేషప్ప కవి మనకు పరోక్షంగా చెప్తున్నటువంటి పద్యం. తొంభయో పద్యం. స్వామి, అందరేమైన నిన్నడుగవచ్చదరాంచు, అందరేమైన నిన్నడుగద అడుగవచ్చదరాంచు, క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టూ సేవకుల్ నిలువకుండుటకు, నీ చుట్టూ సేవకుల్ నిలువకుండుటకునై భయద సర్పము మీద పండినావు. భక్త బృందము వెంటబడి చరించదరంచు ఎగిరిపోయడి పక్షి నెక్కినావు. దాసులు నీ ద్వారమాసింపకుంటకై, దాసులు నీ ద్వారమాసింపకుంటకై మంచి యోధుల కాపు ఉంచినావు, మంచి యోధుల కాపు నుంచినావు. లావుగలవాడవైతి వేలాగు నేను నిన్ను చూతును, లావుగలవాడవైతి వేలాగు నేను నిన్ను చూతును, నా తండ్రి నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, నీ భక్తులేమైనా అడుగుటకు వచ్చెదరని పాలసముద్రములో ఉంటివి. చుట్టూ సేవకులు నిలబడుటకు వీలుకు లేకుండా భయంకరమైన పాముపై పడుగంటివి. భక్తులు వెంటపడుదురేమోననే పక్షిపై నెక్కినావు. దాసులు చొరబడకుండా మంచి యోధులను ద్వారం వద్ద కాపలా ఉంచితివి. గొప్పవాడవురా తండ్రి, గొప్పవాడవురా. ఇంకా నిన్ను నేను ఏ విధంగా చూడగలను పద్మాక్ష, ఏ విధంగా చూడగలను పద్మాక్ష అని చింతిస్తూ ఉన్నాడు. అంటే మనము ఆ స్వామిని చేరడానికి, దర్శించడానికి చేయవలసినటువంటి స్వచ్ఛందమైనటువంటి మనస్తత్వముతో మంచి మార్గమున గుణశీలురమై చేస్తే ఆ స్వామి దర్శనము, మోక్షము తప్పక మనకు అబ్బుతుంది. జై శ్రీ నరసింహస్వామినే నమః. స్వామి, అందరేమైన నిన్నడుగవచ్చదరాంచు, అందరేమైన నిన్నడుగద అడుగవచ్చదరాంచు క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టూ సేవకుల్ నిలువకుండుటకు, నీ చుట్టూ సేవకుల్ నిలువకుండుటకునై భయద సర్పము మీద పండినావు. భక్త బృందము వెంటబడి చరించదరంచు ఎగిరిపోయడి పక్షి నెక్కినావు. దాసులు నీ ద్వారమాసింపకుంటకై, దాసులు నీ ద్వారమాసింపకుంటకై మంచి యోధుల కాపు ఉంచినావు. మంచి యోధుల కాపు నుంచినావు. లావుగలవాడవైతి వేలాగు నేను నిన్ను చూతును, లావుగలవాడవైతి వేలాగు నేను నిన్ను చూతును నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, నీ భక్తులేమైనా అడుగుటకు వచ్చెదరని పాలసముద్రములో ఉంటివి. చుట్టూ సేవకులు నిలబడుటకు వీలుకు లేకుండా భయంకరమైన పాముపై పడుగంటివి. భక్తులు వెంటపడుదురేమోననే పక్షిపై ఎక్కినావు. దాసులు చొరబడకుండా మంచి యోధులను ద్వారం వద్ద కాపలా ఉంచితివి. గొప్పవాడవురా తండ్రి, గొప్పవాడవురా. ఇంకా నిన్ను నేను ఏ విధంగా చూడగలను పద్మాక్ష? జై శ్రీ నరసింహస్వామినే నమః.